మార్నింగ్ 5 ఓ క్లాక్కి అలా లేస్తారు కదా, లేచినప్పుడు ఒక 15 మినిట్స్ మీది కాదనుకొని చక్కగా పళ్ళు పుక్కిలి చుమ్మేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకొనేసి హాయిగా కళ్ళు మూసుకొని కూర్చోండి. మీకు ఏదైతే సమస్య పీడిస్తుందో పిల్లల వల్ల దాన్ని తలుచుకోండి. మా పిల్లలు చాలా చక్కగా చదువుకుంటున్నారు అని చెప్పేసి ఒక 11 సార్లు చెప్పుకొని హాయిగా అలా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చోండి. ఒక అరగంట సేపు ధ్యానం చేయండి. ఇలా 41 డేస్ చేశారంటే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. పిల్లలు చెప్పిన మాట వింటారు, చక్కగా చదువుకుంటారు. మీరు ఎలా చెప్తే అలా వింటారనమాట. మనం అడగాలే కానీ భగవంతుడు ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. ఆ టైంలో దేవతలు కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ టైంలో లేచి హాయిగా కూర్చొని ఒక 30 మినిట్స్ మీరు కాదనుకొని ప్రతిరోజు ఇలా 41 రోజు కానీ చేశారంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందన్నమాట. ఏది కావాలన్నా కూడా మీరు హాయిగా కూర్చొని ఇలా ప్రశాంతంగా చేయండి. ఒక 41 రోజు చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ పిల్లలు కొంతమంది అన్నం తినకుండా ఏడిపిస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా మా పిల్లలు చెప్పిన మాట వింటున్నారు, ఫుడ్ బాగా తీసుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, బాగా చదువుకుంటున్నారు అని చెప్పి మీరు పదే పదే చెప్పడం వల్ల అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మీరు ఇలా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? Thank you.